ఈరోజు మా BRS party working president గతంలో వేసిన సందర్భంలో ఈరోజు ఆ స్క్వాష్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. కొట్టేయడం అనేది మామూలుగా జరుగుతుంది, ప్రతి కోర్టులో జరుగుతూ ఉంటుంది. స్క్వాష్ పిటిషన్ కొట్టేస్తూ జస్టిస్ గారు ఏమంటారంటే కేసు కొనసాగించనీయండి అని చెప్తున్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో తప్పు చేసినట్టు, శిక్ష పడ్డట్టు, జైలుకి వెళ్ళినట్టు అడ్డమైనటువంటి సోషల్ మీడియా పోస్టులు పెడుతూ BRS పార్టీ నాయకులు గౌరవనీయులు మా కేటీఆర్ గారిని అవమానపరిచే విధంగా వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు. నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, నువ్వు ముఖ్యమంత్రిగా పదవిలో కూర్చున్నదే అబద్ధాల మీద కూర్చున్నావు. అబద్ధాల హామీలు ఇచ్చి ఆ కుర్చీ మీద కూర్చుని ఇంకా అబద్ధాలు మాట్లాడుతున్నావు. నీ అలవాటు పోవడం లేదు. ఏదో రకంగా నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా నీ చేతగానితనం ప్రజలకు తెలియకుండా ఉండడానికి డైవర్స్ పాలిటిక్స్ వాడుతున్నావు. నేను అడుగుతున్న, గతంలో 1,00,000 కోట్ల కుంభకోణం జరిగింది కాళేశ్వరంలో, మరొకసారి 50,000 కోట్ల కుంభకోణం జరిగింది, మరి మిషన్ భగీరథని ఒకసారి. ఈ పోతూ పోతూ మళ్ళీ ఏం చేసినామంటే కొండను తవ్వి ఎలుక తీసినట్టు ఈ కాళేశ్వరంలో 50 కోట్లు అక్రమం జరిగినట్టు నువ్వు ఏసీబీ ద్వారా కేసు బుక్ చేపిస్తున్నావు. సరే, నేను అడుగుతున్నా, ఏసీబీ ద్వారా కేసు బుక్ చేసిన ఏసీబీ సంస్థ మీకు జేబు సంస్థ, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా ఉండే సంస్థ. ఆ సంస్థ చేసినటువంటి నీ ఆదేశం మీద చేసింది అది. ఆ సంస్థ ఏదో రకంగా మా నాయకులను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నది. నేను అడుగుతున్నా, ఈరోజు కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కవితమ్మ గారి ద్వారా ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారంటే, మీరు ఇచ్చిన హామీని అమలు చేసే చేతగానితనాన్ని మరిపింపజేయడానికి ఇవన్నీ అడ్డమైన పాటిస్తూ ఆడుతున్నారు మీరు. నువ్వేమన్నా గతంలో ఇచ్చిన హామీలు 10,000 మాత్రమే ఇస్తాను, అది బిచ్చం, నేను 15,000 ఇస్తాను. ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు? మాట మార్చి 12,000 ఇస్తా అంటావు. మళ్ళీ ఏమంటావు? మొత్తం అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని కేసీఆర్ గారిని ఆరోపణ నిందలు వేస్తూ మరి చేసే పరిస్థితులు ఏమంటావు? చేతగాని దద్దమ్మ నువ్వు రేవంత్ రెడ్డి గారు, నీకు పరిపాలన చేసే దమ్ము లేకపోతే రాజీనామా చేసి విడిచిపెడతాను. కానీ అడ్డమైన ఆరోపణలు చేసుకుంటూ BRS పార్టీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న ఏదుందో అది తాత్కాలికం. మాకు అదే విజయ సోపానంలో పనిచేస్తుంది ఫ్యూచర్లో. ఒకటి అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, 50 కోట్ల రూపాయలు ఏదైతే కేటాయించిన ప్రభుత్వం ద్వారా ఈ కార్ రేస్లో డబ్బులు ముట్టిన విదేశీ సంస్థకు చెందినటువంటి యాజమాన్యం గతంలో రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది, అది దాచిపెట్టడం జరిగింది. మళ్ళీ కేటీఆర్ గారే ఆ ఫోటో బయట తీసి పెడితే అవును కలిసింది నాకు అని చెప్తున్నావు. ఈ కార్ రేస్ జరపడం వల్ల హైదరాబాద్లో హైదరాబాద్ సిటీకి ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చింది. భారతదేశంలో కేవలం తెలంగాణలో మాత్రమే ఈ ఈవెంట్ జరిగింది, ఎక్కడ జరగలేదు. దానివల్ల జరపడం వల్ల 700 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది ప్రభుత్వానికి, ఇతర వ్యాపార సంస్థలకు. దాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. నీకు చేత కాక దాన్ని కంటిన్యూ చేయక ఒప్పందాన్ని రద్దు చేసుకున్నావు కాబట్టి రేపు పొద్దున ఈ కార్ రేస్ వాడు నీ పైన ఆర్బిట్రేషన్ కేసు వేస్తే ఈ ప్రభుత్వం దిగిరాక తప్పదు, మూల్యం చెల్లించక తప్పదు. అది చేసే దమ్ములు లేక ఆరోపణంతా కేటీఆర్ మీద చేస్తున్నాను. నేను అంటున్నా, ప్రభుత్వ నిర్ణయం ఏదున్నా దానిలో ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, అధికారులు ఉంటారు, ప్రభుత్వాన్ని ఉంటారు. ఈ కార్ రేసులో నిర్ణయం తీసుకున్నా కానీ చెక్ పెట్టడానికి, రిమార్క్స్ రాయడానికి సంబంధిత సెక్రటరీ ఉంటాడు అరవింద్ కుమార్ గారు. ఆయన పైన ఎందుకు పెట్టలేదు మీరు కేసీఆర్ మీద? ఆయన మీద కేసు పెట్టు. తర్వాత ఏదైతే పొందింది అక్రమంగా డబ్బులు అంటున్నావో ఆ సంస్థ కూడా కేసులు పెట్టాలి. నువ్వు పెట్టే చేత కాదు నీకు. అరవింద్ కుమార్ రేపు పొద్దున అప్రూవల్ చేసి నిందలు మోపాలని ప్రయత్నం చేస్తున్నావు. నీ పాలిటిక్స్ అందరికీ తెలుసు, బహిరంగ రహస్యం.
అయినా కేసీఆర్ గారు జేబులోకి వచ్చినాయి 50 కోట్ల రూపాయలు చెక్ ద్వారా పోయినాయి, సంస్థ కొట్టారు తెలుసు. ఏసీబీ అంటే ఏంది? Anti corruption bureau. ఒక వ్యక్తికి లబ్ధి జరిగే విధంగా డబ్బులు తీసుకుంటే ఏసీబీ ఇన్వాల్వ్ అవుతుంది. ఎక్కడైంది కేటీఆర్ గారికి ఆ డబ్బులు ఆ సంస్థకి వెళ్ళిపోయినాయి, చెక్ ద్వారా పోయినాయి, క్యాష్ ద్వారా కాదు, అక్రమ వసూలే కాదు. దాన్ని పట్టుకుని ఘోరంతా కుండలు చేసి నువ్వేదో డ్రామాలు ఆడుతున్నావు. అయినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నా నేను, ఈ రేవంత్ రెడ్డి నీకేమో అధిష్టాన వర్గం ఒకటే ఉన్నది మీకు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను భట్టి గారికి అడుగుతున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అడుగుతున్నా, అదేవిధంగా శ్రీధర్ బాబు అడుగుతున్నా, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అడుగుతున్నా, జూపల్లి కృష్ణరావు అడుగుతున్నా. మీకు అధిష్టానం ఒకటే ఏఐసిసి, కానీ రేవంత్ రెడ్డికి రెండు అధిష్టాన వర్గాలు, ఒకటి ఏఐసిసి, ఇంకోటి బీజేపీ. దినమంతా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో కలుస్తాడు, రాత్రి అయితే బీజేపీతో కలుస్తాడు. ఇద్దరి అనుబంధం చాలా గట్టిగా ఉంది, మీరు తెలుసుకోవాలి. కేసు బుక్ చేసిండో లేదో ఈ జిల్లా ఈ పార్లమెంట్ సభ్యుడు అంటాడు, కేటీఆర్ జైలుకి వెళ్ళక తప్పదని. ఇంకో కాంగ్రెస్ ఇంకో బీజేపీ నాయకుడు అంటాడు. అంటే ఇద్దరు కలిసి చేసే కుట్రలో భాగానే గతంలో కవితమ్మ గారు జైలుకు పోయింది, మళ్ళీ ఇద్దరు కలిసి కేటీఆర్ జైలుకు పంపాలనుకున్నారు. కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి మీకు. మీరు రెండు కూడా నేషనల్ పార్టీలు, కొట్లాడుకోండి, ఇద్దరు కొట్లాడుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఉదయం లేస్తేనే మోడీ పడుతున్నాడు, అదే పడుతున్నాడు. మీరేమో ఇక్కడ ఇద్దరు కలిసి మా BRS పార్టీ పడుతున్నారు. సిగ్గుండాలి కొంచెం. మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ కొట్లాడుకోండి. మీరు ఇన్ని ఆరోపణలు చేస్తూ ఇన్ని తప్పుడు పనులు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఇచ్చిన వాగ్దానం అమలు చేస్తలేరు, అన్ని ఎగదొబ్బుతున్నాడు. రైతు బంధు ఎగదొబ్బిండు, కళ్యాణలక్ష్మి ఎగదొబ్బిండు, తులం బంగారం, అదేవిధంగా రైతు భరోసా దిక్కు లేదు, 2 నెలల పెన్షన్ లేదు, వృద్ధులకు ఇచ్చే 4,000 రూపాయలు లేవు, స్కూటీలు దిక్కు లేవు. ప్రతిరోజు నిలదీసేది మా పార్టీ, మా కేటీఆర్ గారు, మా హరీష్ రావు గారు, మా కవితమ్మ గారు. ఏ ఒక్క బీజేపీ నాయకుడన్నా ఇవన్నీ నిలదీస్తున్నాడా? తూతు మంత్రంలాగా ఒకసారి ఏదో ఒక రోజు స్టేట్మెంట్ ఇచ్చి మర్చిపోతుంది తప్ప ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి చేసే అక్రమాలు, రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పుడు విధానాలు ఏ ఒక్కరోజు బీజేపీ పార్టీ అడిగిన పాపన పోలేదు. దయచేసి గమనించాలి ప్రజలు కూడా.
ఇవాళ 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రతి వర్గాన్ని హక్కును చేర్చుకొని ప్రతి కులాలకు ప్రతి వృత్తులకు తగిన విధంగా గౌరవించి అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి మహానాయకుడు మా కేసీఆర్ గారు. 10 ఏళ్ల కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిందంటే మాకు వ్యతిరేకంగా రాలేదు, ప్రజలు వేయలే మాకు వ్యతిరేకంగా. కానీ 10 ఏళ్ళు వేసినాం కదా కేసీఆర్ గారికి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాగ్దానం డబల్ చేస్తున్నారు కదా, ఇంతకంటే రెండింతలు ఇస్తున్న ఆశతో వేసిన ఓట్లు ప్రజలు, నేను ప్రేమతో కాదు. 1 ఇయర్లో సంవత్సర కాలంలో మిమ్మల్ని తిట్టని నాయకులు లేరు, తిట్టని కార్యకర్తలు లేరు, తిట్టని ప్రజలు లేరు. అన్ని వర్గాలకు ద్రోహం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి. నిన్ను తిట్టిన బూతులు గతంలో ఏ ముఖ్యమంత్రిని ఏ ఒక్కరు తిట్టలేదు. అన్ని బూతులు తిట్టితే కొంచెమన్నా కూడా ఇంగిత జ్ఞానం లేక భరించుకుంటూ ఆ తప్ప నీకు అమలు చేసే ధైర్యం శక్తి లేదు నీకు. వాళ్ళు అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులను, మీకు ఏం మాత్రం దమ్ము ధైర్యం ఉంటే ఈ డబల్ గేమ్ ఆడే రేవంత్ రెడ్డిని ఇమీడియట్ తీసేసి మీరు ఎవరో ఒకరు అధికారికి వస్తే ఆ కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది, లేకపోతే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు చేస్తారు, లేకుండా చేస్తారు ప్రజలు. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ మీద అసహించుకుంటున్నారు. మరో 50 ఏళ్ళ దాకా ఈ పార్టీకి ఓటేసే పరిస్థితి లేరు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికన్నా తేరుకొని ఈ రేవంత్ రెడ్డి అనే దరిద్రుడిని పక్కన నెడితే తప్ప మీ కాంగ్రెస్ పార్టీ బతకదు. నేను దయచేసి చెప్తున్నా, మా పార్టీకి ఏం కాదు, మా పార్టీ గట్టిగా ఉంది. ఒక నాయకుడిని అక్రమాన్ని బంధిస్తే 100 మంది నాయకులు వస్తారు ఇక్కడ, ఎవరు తగ్గతలేరు. నేను మనం చేస్తున్నా, ఇవాళ కోర్టుకు వెళ్తామా, పైకోర్టుకు వెళ్తామా, పోరాటం చేస్తామా, ఇవన్నీ కూడా మా నాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. నాయకత్వం నిర్ణయం మీకెళ్ళే మా యొక్క ఆచరణ ఉంటుంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి BRS పార్టీ శ్రేణులు ఏ ఒక్కరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. మన నాయకుడు కానీ మన పార్టీ కానీ కొద్ది రోజులు ఇబ్బందులు ఉంటాయి, అధికారం కోల్పోయినాం కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు వచ్చినంత మాత్రాన తట్టుకుని నిలబడే పార్టీ మన BRS పార్టీ. నాయకత్వం గట్టిగా ఉంది, మనం ఎదిరిద్దాం, మనం పోరాటం చేద్దాం. దుష్ట పరిపాలన ఇది, మంచి పరిపాలన కాదు, ప్రజా పరిపాలన కాదు, ప్రజలు ఆదరిస్తున్న పరిపాలన కాదు ఇది, ప్రజలు అసహించుకున్న పరిపాలన ఇది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మన శ్రేణులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇవల్ల ఒకటి కాదు, రెండు కాదు, 1,27,000 కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి. మేము చేసింది 4,70,000 కోట్లు 10 ఏళ్ళలో. 1 ఇయర్లో 1,20,000 కోట్లు అప్పు చేసినాం. మేము చేసిన అప్పుతోని కాళేశ్వరం కట్టినాం, మేము మిషన్ భగీరథ చేసినాం, మనం గ్రామాలు బాగా చేసినాం, మేము రోడ్లు బాగా చేసినాం, మేము ఇవన్నీ ఇచ్చినాం, మేము అసెట్ కలిగించినాం, మేము ఆస్తులు పెంచినాం. నేను 1,20,000 కోట్లు 27,000 కోట్లు అప్పు తీసుకొచ్చి నువ్వేం చేసావు చెప్పాలా? వచ్చిన ఆదాయం ఏమైంది? అప్పుడు నరికిరిగా మీరు ఒప్పుకున్నారు నాయకులు, ఇవన్నీ వాగ్దానాలు ఇస్తున్నారు, అమలు చేస్తారంటే ఎందుకు చేయం? కాంగ్రెస్ పార్టీ అనుభవం ఉందట, ఈజీ చేస్తాం మేము. తెలంగాణ రైతు వచ్చిన తర్వాత ఆదాయం పెరిగింది, మాకు అనుభవం లేదని మరి నరికింది చాలామంది. మొన్న అంటాడు రేవంత్ రెడ్డి రీసెంట్లీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆదాయం తగ్గిందట, సమైక్య రాష్ట్రాలు పెరిగిందట. సిగ్గుండాలి కొంచెం అన్న. తెలంగాణ ప్రజలు ఆలోచించాలా, తెలంగాణ ప్రజలు బాగా తీవ్రంగా ఆలోచించాలా. దయచేసి ఆలోచించండి. మొన్న అల్లు అర్జున్ కేసులో క్రిమినల్ కేసు పెట్టిన తర్వాత సరే లా ప్రకారం నడిచేది వేరే విషయం. నువ్వేమన్నావు, నీ నాయకులు ఏమన్నారు? ఈ జిల్లా నాయకుడు కూడా ఆంధ్రులు బతికించడానికి వచ్చిండు, వాళ్ళు వెళ్ళిపోవాలి. ఈ జిల్లా కూడా చాలామంది ఉన్నారు పాపం వచ్చిన వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోవాలంటాడు అల్లు అర్జున్ దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా రేవంత్ రెడ్డి అంటాడు తెలంగాణ వచ్చినాక ఆదాయం తగ్గిందంటాడు. మొన్న ఎంతమంది పెరిగిందంటాడు, తగ్గిందంటాడు. 3 2 నాలుగు దూరం కాదు, రేవంత్ రెడ్డి 10 నాలుగు దూరం. చాలా డేంజర్ సిగ్నల్స్ ఇస్తున్నాడు ఆయన. వీళ్ళు అల్లు అర్జున్ పెట్టిన తర్వాత రేవంత్ అక్కడ చంద్రబాబు నాయుడు అన్నాడు, ఫిలిం ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ రండి, అమరావతిలో మేము మీకు జాగాలు ఇస్తామని, సౌకర్యం కల్పిస్తామని. అంటే ఏంది, ఫిలిం ఇండస్ట్రీ ఖతం అయిపోయింది, బతకాల, నువ్వు మాత్రం మంచిగా ఉంటావు. ఇది పరిస్థితి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వేదో అనుకుంటున్నావు, అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. నువ్వు తప్పు చేసి జైలుకు పోయినావు, తప్పు చేయని వాళ్ళని జైలుకి పంపించే ప్రయత్నం చేస్తున్నావు. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు సీరియస్గా గమనిస్తున్నారు. నువ్వు తెలంగాణ వ్యతిరేకి, నువ్వు సమైక్యాంధ్ర మనిషి, నువ్వు నీ దృష్టి మొత్తం సమైక్యాంధ్ర కావాలనుకుంటున్నావు, చంద్రబాబు నాయుడు బాటలో నడవాలనుకుంటున్నావు, నీ ఇష్టం. కానీ ప్రజలకు మనం చేస్తున్నాను నేను. ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు ఆలోచించండి. తెలంగాణ కాంక్ష, తెలంగాణ గౌరవాన్ని కాపాడేది కేవలం కేసీఆర్ గారు, BRS పార్టీ మాత్రమే. ఏ కాంగ్రెస్ పార్టీ బీజేపీ చేయదు. ఇప్పటికే ఈ 1 ఇయర్లో 10 ఏళ్ళ రాష్ట్ర గౌరవాన్ని నాశనం చేసిండు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి. ఇంకెంత నష్టపోతామో మనకు తెలియదు. ఇవన్నీ దృష్టి పెట్టుకుని చెప్తున్నా, పార్టీ శ్రేణులకు మరోసారి చెప్తున్నా, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేమందరం ఉన్నాం ఇక్కడ. ఎక్కడ ఈగ వాళ్ళ మేము వచ్చి వాళ్తాం. Don't worry, నాయకత్వం గట్టిగా ఉంది, మేమంతా ఉన్నాం. ఈ తప్పుడు కేసులు, చిల్లర కేసులు పెడితే భయపడద్దని చెప్పి మనవిస్తూ సెలవుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు MLA పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, మిగతా BRS నాయకులు, ప్రెస్ సోదరులు, మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు చాలా చెప్పారు.
क्या बोले हम तुम्हारा 6 गारंटियां दिए तक छोड़ने वाले नहीं, छोड़ने वाले।
రేవంత్ పాలిటిక్స్ రివెంజ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు.
तुम्हारा भरोसा नहीं तोड़ देता गारंटी।
మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిండో ఆ పెట్టిన ఇంప్లిమెంట్ చేయక చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు.
पंचायत
ఈరోజు చూస్తూ ఉన్నాం మనం. మరి గతంలో కవిత మీద ఇదేనేంది, స్టేట్ గవర్నమెంట్ అండ్ సెంట్రల్, ఈరోజు కేటీఆర్ మీద. కేటీఆర్ తప్పేమన్నా ఉందా? కేటీఆర్ సొంత వ్యాపారం చేసుకున్నారు. నువ్వు ఒక దొంగ, రెడ్ హ్యాండ్గా నోటుకు నోటు కేసులో రెడ్ హ్యాండ్గా 50 లక్షలతో దొరికిన దొంగ నువ్వు. కేటీఆర్ అట్లా చేయలే. ఒక IT మినిస్టర్గా, మున్సిపల్ శాఖ మంత్రిగా మరి ఆయన ఒక మన రాష్ట్రానికి ఒక ఖ్యాతి ప్రఖ్యాతి తీసుకొద్దాం, ఇన్కమ్ తీసుకొద్దామని ఈ కాంగ్రెస్ పెడితే నువ్వు దాంట్లో తప్పుడు కేసు బనాయించి ఈరోజు ఈ ఏసీబీ అండ్ ఇది ఎక్కడికైనా వస్తుందండి? యాంటీ కరప్షన్ బ్యూరో, నీకు అలా కరప్షనే జరగలేదు, నువ్వు యాంటీ కరప్షన్ బ్యూరో ఎట్లా ఇన్వాల్వ్మెంట్ అవుతుంది?
क्या बोले बोले
ఇదంతా ముఖ్యమంత్రి పని. నిన్న మనం చూసాం, కేటీఆర్ను నడి రోడ్డు మీద నిల్చోబెట్టి ఒక మాజీ మంత్రి, ఒక తొలి ముఖ్యమంత్రి కొడుకు, ఒక ఎమ్మెల్యే రోడ్డు మీద నిల్చోబెట్టి డిఐజీ స్థాయి వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే గడికోసారి ఫోన్లు, మరి వాళ్ళకు ఫోన్ చేసి ప్రెషర్ తెస్తా ఉన్నారు.
वाले
ఎందుకంటే రివెంజ్ తీసుకోవాలనే ఉద్దేశం నీతో తప్ప నువ్వు తప్పు చేసినావు, దొంగ అయినా రెడ్ హ్యాండ్ దొరికింది, నిన్ను పట్టుకున్నారు. కేటీఆర్ మీద నువ్వు ఎట్లా రివెంజ్ తీసుకుంటావు, ఏం పట్టుకున్నారు? కాబట్టి ఇటువంటి బోకస్ కేసులన్నీ చెల్లవు. నువ్వు డైవర్షన్ పాలిటిక్స్కు సస్తి చెప్పు, లేకుంటే తెలంగాణ ప్రజలందరూ, 4 కోట్ల ప్రజలందరూ నీకు బుద్ధి చెప్తారు. మొన్ననే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మరి తెలంగాణ కంటే ఆంధ్రలోనే బాగుండంటే మరి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే మరి కొడుక కేసీఆర్ ఏదైతే తెలంగాణ తీసుకొచ్చిండో ఆ తెలంగాణనే కేసీఆర్ తీసుకొచ్చిన తెలంగాణతో నువ్వు సీఎం అయిన పిసిసి అధ్యక్షుడు అయిన, మరి ఇవాళ తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రలో నీ గురువుతో కలిపి చేతులు కలిపి కలిపేస్తావా? ఖబర్దార్, ఈ నిజామాబాద్ జిల్లా గడ్డ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఖబర్దార్ ఇటువంటి చేష్టలు చేస్తున్నావంటే తెలంగాణ ప్రజలందరూ అగ్నిగుండమై మరి ఖచ్చితంగా నిన్ను తన్ని తరిమి పంపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కవితమ్మ.
निकाल के निकाल।